ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు పెన్షనర్లకి ముఖ్య గమనిత ముఖ్య గమనిక పదిహేను ఏళ్ళు రద్దు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టేటటువంటి ప్రతి ఒక్క సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాలకు అయితే వెళ్ళిపోదాం. కమ్యూటేషన్ రికవరీ తేదీని పాత తేదీలను ప్రకటించినట్లు సమాచారం. ఇప్పటివరకు పదిహేను నెలలు ఉండగా దీనిని A P pension rules nineteen forty four ప్రకారం పదిహేను ఏళ్లతో పాటు అనగా నూట ఎనభై నెలలు ప్రకటించడం అయితే జరిగింది. ఈ పదిహేను నెలలు ప్రకటించడం ఏంటి అని ప్రతి ఒక్కరూ తీవ్రంగా స్పందించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అందించే ఆసరా పెన్షన్లకు సంబంధించిన విధి విధానాలను అత్యంత త్వరితగతంగా ఖరారు చేసే అవకాశం, ఆవశ్యకత ఉన్నట్లు తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ రెండు వేల పదహారు, నాలుగు వేల పదహారు రూపాయల ఆసరా పెన్షన్లు ఎంతోమందికి అవకాశం, ఆవశ్యకతగా ముందుకు తీసుకొని పోయే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది.